హై ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. గ్రహస్థితిని అనుసరించి కన్యా రాశి వారు ఎటువంటి ఫలితాన్ని పొందబోతున్నారో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల 14, 15, 16 తేదీలలో జరగబోయేది ఏంటి? ఈ రాశి వారి ఇంట్లో ఎలాంటి శక్తి దాగి ఉన్నది? ఆ శక్తి ఏ విధంగా బయటకి రాబోతున్నది? ఈ శక్తి బయటికి రావడం వల్ల మీరు జీవితం ఎలాంటి మలుపు తిరగబోతుంది? అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారు సహజంగా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు. ఇక ఏదైనా పనిని సాధించాలి అంటే అది పూర్తి అయ్యేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అది ఎంతటి కష్టమైన పనైనా సరే విజయవంతంగా సాధించేంత వరకు పోరాడతారు. ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతలకు కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించినాక మాత్రమే వీరు ఏ పనైనా మొదలు పెడతారు. ఇక ఈ రాశి వారు జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వీరి జీవితంలో ఒడిదొడుకులు అలాగే సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. కుటుంబ బాధ్యతలను కూడా ఎక్కువగా అనుభవించవలసి ఉంటుంది. వీరి జాతక నిత్య ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు కూడా చేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా కొద్దిమంది శత్రువుల మూలంగానే వీరి జీవితంలో అనేక సార్లు నిందలు, ఆరోపణలు భరించవలసి వస్తుంది. మీరు చేయని తప్పులకు కూడా నేరారోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వారి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశి వారికి ఉంటుంది. వారికి లాభదాయకంగా ఉంటాయి. అలానే ఈ రాశి వారి జీవితంలో ఎదగాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ వీరిని అనగదొక్కడానికి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా వీరి పక్కనే ఉంటారు. అంటే ఎంత ఎదగాలని ప్రయత్నం చేసినా కానీ వీరు నిరుత్సాహపరిచే వ్యక్తి ఎప్పుడు కూడా వీరి వెంట ఉంటారు. అటువంటి వ్యక్తుల మూలంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలను అందిపుచ్చుకోలేకపోతారు. ఒకవేళ ఎంతో కష్టపడే అవకాశాలను అందిపుచ్చుకున్నా కూడా వాటి వల్ల వీరికి ఎటువంటి ఉపయోగం అనేది కూడా ఉండదు. అయితే ఈ రాశి వారు జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ పట్టుదలతో మీరు ముందుకు సాగినట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అందుకుంటారు. ఇక ఈ సమయంలో మీరు దాగి ఉన్నటువంటి శక్తి అనేది బయటకి పోతుంది. అది ప్రతికూల శక్తి. అది మీలో చాలా కాలంగా మీలో తెలియకుండా దాగి ఉన్న ప్రతికూల శక్తి ఈ సమయంలో బయటకి రావడం వలన మీరు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న అనారోగ్య సమస్యలు కానీ, ప్రతికూల ఫలితాలు కానీ అన్నీ దూరం అవుతాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల్లో మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. క్రమక్రమంగా ఆర్థికంగా దిగజారిపోయిన పరిస్థితులు చూశారు. ఆర్థికంగా ఎదగడానికి ఎంత కృషి చేసినా కూడా ఎటువంటి ఫలితం కనబడటం లేదు. దానికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్న ప్రతికూల శక్తి. ఈ ప్రతికూల శక్తి మీ ఇంట్లో దాగి ఉండడం కారణంగా చాలా కాలంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎన్నో రకాల నిందలు పడవలసి వచ్చింది. అవమానాలు, ఆరోపణలు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా లేదు. ఆర్థికంగా కూడా దిగజారిపోతున్నారు. ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనికి గల కారణం మీకు ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి. ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ. ఇది ఏ రకంగానైనా సరే మీ ఇంట్లోకి ప్రవేశించుకోవచ్చు. అంటే నరదిష్టి ఉన్నా కూడా ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లేదా మీరు బయటకు వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు ఇంట్లో కూడా ప్రవేశించవచ్చు. అటువంటి యొక్క నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండడం కారణంగా మీరు అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే ముఖ్యంగా ఇన్ని సమస్యలకు కారణం తెలుసుకుంటేనే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. దీనికి ఒకే ఒక కారణం మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ. అయితే ఈ సమయంలో మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అది బయటికి రాబోతుంది. ఇక ఎప్పుడైతే ఈ నకారాత్మక శక్తి బయటకి వస్తుందో అప్పటి నుంచే మీకు ఉన్న దురదృష్టం అంతా తొలగిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ ఉంచి బయటపడతారు. అయితే ఈ సమయంలో మీరు చేయాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఎప్పుడైతే మీ ఇంట్లో నకారాత్మక శక్తి బయటకు వెళ్తుందో అప్పటి నుంచి మీరు ఈ సమయంలో ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో ధూపం వేయండి. అలాగే మట్టి పాత్ర తీసుకొని దానిలో రాళ్ళ ఉప్పు వేసి పైన చిటికెడు పసుపు కుంకుమ వేసి ఒక 10 నుంచి 15 మిరియాలను ఉప్పు పైన వేయండి. ఇలా వేసిన మట్టి పాత్రను రెండు చేతులు పట్టుకొని అన్ని గదుల్లో తిరగండి. అలాగే తిరిగినప్పుడు ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోవాలి అని సంకల్పించుకోండి. తర్వాత మట్టి పాత్రను తీసుకొచ్చి హాల్లో ఎక్కడైనా సరే మూల పెట్టేయండి. మరునాడు ఉదయం లేచి ఆ ఉప్పును ఏదైనా పారే నీటిలో పడేయండి. లేదా ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. లేదా ఏదో చెట్టు మొదట్లోనైనా కానీ లేదా బయట ఏదో వాష్ ఏరియాలో వేసేసి నీళ్లు వదిలేయండి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి. తర్వాత చక్కగా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంట్లో ధూపం వేయండి. ఇక ఎప్పుడైతే ఈ విధమైన పరిహారం చేస్తారో అప్పుడు ఈ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి సకారాత్మక శక్తి అంటే దైవశక్తి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నమై మీకు పడినటువంటి కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకోవచ్చు. సకల శుభాలు చేకూరుతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. గతంలో మీరు ఏదైతే సమస్యలతో ఇబ్బంది పడ్డారో అటువంటి సమస్యలన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. సమస్యలు, కష్టాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. గతంలో మీరు కోల్పోయిన ధనం, అవకాశాలు అన్నీ తిరిగి పొందుతారు. ఆర్థిక పురోగతిని చూస్తారు. అలాగే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన చేయండి. విశేషంగా కనకధార సూత్రాన్ని పఠించండి. శుక్రవారం లలితా సహస్రనామాలు చదువుకోండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు.
తద్వారా ఆర్థిక పురోగతిని సాధిస్తారు. అలాగే ఎప్పుడైతే ఒక శక్తి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాలైతే పొందుతారు. దీనివల్ల ఆర్థిక పురోగతి కూడా సాధిస్తారు. అలాగే ఉద్యోగానికి సంబంధించి మీకున్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మీకున్న ప్రతి సమస్య కూడా సమాధానం దొరుకుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఎప్పుడైతే నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోతుందో ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇకపై మీరు ఏ పని చేస్తున్నా కూడా మీ ఇష్ట దైవ నామస్మరణ చేస్తూ ఉండడం వలన మీకు దైవ బలం కూడా పెరుగుతుంది. అంతేకాదు, మీరు వంట చేస్తున్నా లేదా జర్నీ చేస్తున్నా, అలాగే ఖాళీ సమయంలో కూడా మీరు మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయబండి. రోజుకొకసారి ధూపం వేయండి. అప్పుడు ఎటువంటి నకారాత్మక శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. మూగ జీవాలకు, పక్షు పక్షాదులకి తాగే నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేసినట్లయితే నకారాత్మక శక్తి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదండి, ఈ నెల 14, 15, 16 తేదీలలో కన్యారాశి వారి జాతక రీత్యా ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు, అలాగే వీరి ఇంట్లో ఎటువంటి శక్తి దాగి ఉంది, ఆ శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది, ఇలా బయటకి రావడం వల్ల మీ జీవితం ఎటువంటి మరుపు తిరగబోతుంది, అలాగే ఈ సమయంలో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వలన జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. ముఖ్యంగా కొద్ది మంది శత్రువుల మూలంగా కూడా జీవితంలో అనేక సార్లు నిందలు, ఆరోపణలు భరించవలసి వస్తుంది. మీరు చెయ్యని తప్పులకు కూడా నేరారోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వారి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశి వారికి ఉంటుంది. వారికి లాభదాయకంగా ఉంటాయి. అలానే ఈ రాశి వారు జీవితంలో ఎదగాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ వీరిని అనగదొక్కడానికి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా వీరి పక్కనే ఉంటారు. అంటే ఎంత ఎదగాలని ప్రయత్నం చేసినా కానీ వీరిని నిరుత్సాహపరిచే వ్యక్తి ఎప్పటి కూడా వీరి వెంటే ఉంటాడు. అటువంటి వ్యక్తుల మూలంగా కొన్ని కొన్ని సందర్భాలలో అవకాశాలను అందిపుచ్చుకోలేకపోతారు. ఒకవేళ ఎంత కష్టపడి అవకాశాలను అందిపుచ్చుకున్నా కూడా వాటి వల్ల వీరికి ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. అయితే ఈ రాశివారు జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే పట్టుదలతో మీరు ముందుకు సాగిపోతారు గనక ఖచ్చితంగా మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు.